Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే ఈ 2024 సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం అనేది ఈ నెలలో ఉంది, అంటే మార్చి నెలలో ఉంది. అయితే మరి ఏ రోజున ఉంది, ఆ యొక్క డేట్ ఏంటి, సో అది మన ఇండియాలో కనబడుతుందా, ఒకవేళ కనబడకపోతే మరి అది ఎక్కడెక్కడ కనబడుతుంది, గర్భవతులు సూతకాలాలు పాటించాలా, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే 2024వ సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం అనేది ఈ యొక్క నెలలో ఉంది, అంటే ఈ మార్చి నెలలో ఉందన్నమాట.
వెళ్ళిపోదాం.
నేను ఆల్రెడీ ఇంతకు ముందు కొన్ని వీడియోస్లలో ఈ 2024 సంవత్సరంలో అసలు సూర్య చంద్రగ్రహణాలు ఎప్పుడెప్పుడు ఉన్నాయి, ఎన్ని ఏర్పడబోతున్నాయి, అదంతా కూడా నేను ఆ వీడియోలు అయితే షేర్ చేశాను. సో అవి కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే చూసేయండి. అయితే ఈ 2024వ సంవత్సరంలో చంద్రగ్రహణాలు అయితే రెండు ఉన్నాయి. సో ఇప్పుడు ఒకటి ఉంది, ఈ మార్చి నెలలో అయితే ఒకటి ఉందన్నమాట. సో అది ఎప్పుడు అనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. సో ఈ 2024 సంవత్సరంలో ఏర్పడబోయే తొలి చంద్రగ్రహణము సో పెనంబ్రా చంద్రగ్రహణం అని అంటారన్నమాట. ఇది ఎప్పుడు ఏర్పడబోతుంది అంటే మార్చి 25వ తేదీన సోమవారము రోజున ఈ యొక్క చంద్రగ్రహణం అయితే ఏర్పడబోతుంది. ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే ఉదయము 10:24 నుండి 3:01 వరకు కూడా ఈ యొక్క చంద్రగ్రహణం అయితే ఉంటుందన్నమాట. సో మొత్తం వ్యవధి కాలం, ఈ చంద్రగ్రహణం యొక్క మొత్తం వ్యవధి కాలము 4 గంటల 36 నిమిషాలు అయితే ఉంటుందన్నమాట. అయితే మరి ఈ చంద్రగ్రహణం మన ఇండియాలో కనబడుతుందా అంటే అస్సలు కనిపించదు. మనకి ఈ చంద్రగ్రహణం అయితే ఇండియాలో అయితే కనిపించదు. కాబట్టి గర్భవతులు ఇలాంటి సూతకాలం అయితే పాటించాల్సిన అవసరం లేదన్నమాట. ఎందుకంటే మనకి ఇండియాలో చంద్రగ్రహణం కనిపించినప్పుడు మనకి ఆ యొక్క సూతకాలాలు కానీ జాగ్రత్తలు కానీ పాటించాలి. కానీ మన దగ్గర కనిపించట్లేదు అనుకున్నప్పుడు సో మీరు ఏమి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. సో మన దగ్గర అయితే ఈ చంద్రగ్రహణం లేదు, మీరు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఈ 25వ తేదీన మీరు యథావిధిగా మీ అన్ని పనులు మీరు రోజువారీ చేసుకున్నట్టుగానే చేసుకోండి, మీరేం భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. మరి ఇది ఎక్కడ కనబడుతుంది అని అంటే America, Australia, Indonesia, Africa, Pacific మహాసముద్రాలలో ఈ యొక్క చంద్రగ్రహణం అయితే కనబడుతుంది అన్నమాట. సో మన ఇండియాలో అయితే కనబడదు, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా మీరు కింద కామెంట్ చేస్తే డెఫినెట్లీ నేను ఈ చంద్రగ్రహణం గురించి రిప్లై ఇస్తాను. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.